నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇండియా మధ్య సంబంధాలపైన మనం చూసుకుంటే తాజాగా ఒక బుక్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఇండో కువైటీ సంబంధాలపైన ప్రముఖ జర్నలిస్టు చైతాలి బెనర్జీ రాయ్ గారు ఒక బుక్ రాశారు. సదకా పార్ట్నర్షిప్ అండ్ కల్చరల్ కిన్షిప్ పేరుతో రాసిన ఈ బుక్ను విడుదల చేస్తూ ఉన్నట్లు ప్రకటించారు. ఆమె ప్రసిద్ధ ఆడియో విజువల్ సిరీస్ సదాకా మొదటి రెండు సీజన్లు ఆధారం చేసుకుని ఈ పుస్తకాన్ని రాసినట్లు తెలిపారు. ఇండియా కువైట్ మధ్య శాశ్వత సాంస్కృతిక, సామాజిక మరియు ఆర్థిక సంబంధాలు తన కథనాల ద్వారా వివరించినట్లు ఆమె పేర్కొన్నారు. రెండు దశాబ్దాలకు పైగా కువైట్లో పనిచేసిన ప్రముఖ సాంస్కృతిక జర్నలిస్టు చైతాలి బీరాయ్ రచించిన సాదాకా Women of Kuwait Turning Tides పేరుతో రెండు వేల పదహారులో మనం చూసుకుంటే తొలిసారిగా పుస్తకం రాశారు. ప్రముఖ పుస్తక కేంద్రాలలో ప్రస్తుతం ఈ యొక్క పుస్తకం అందుబాటులో ఉందని చెప్పేసి కువైట్ మరియు కువైటీ ప్రజలు కానీ భారతదేశ ప్రజలు కానీ వారి మధ్య సాంస్కృతిక సామాజిక సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, కువైట్ ప్రజల గురించి భారతదేశ ప్రజల గురించి ముఖ్యంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం గురించి ఈ బుక్కులో నేను రాశానని చెప్పేసి ప్రముఖ పుస్తకాల బుక్ షాపులలో ఈ పుస్తకాలు అందుబాటులో ఉన్నట్లు ఆమె పేర్కొనడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.